మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు షణ్ముఖ్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. షణ్ముఖ్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో మనం చూసుకోవచ్చు, నిన్న సండే నుంచి ఇప్పటి వరకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక టాపిక్ అయితే బాగా వైరల్ అవుతుంది. ఏంటంటే మంచు ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ నుంచి తండ్రి ఏమో కొడుకు మీద, కొడుకేమో తండ్రి మీద కేసులు పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు ఏమో అమెరికా నుంచి విష్ణు గారు వచ్చి అయ్యో జన్వాడ ఫామ్ హౌస్లో దాడికి దిగితే మంచు మనోజ్ అయితే పరారీలో ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మంచు మనోజ్ మొన్న ట్వీట్ చేశారు, నేను పవన్ కళ్యాణ్ గారిని కలుస్తా, అదేవిధంగా చంద్రబాబు గారిని కలుస్తా, వాళ్ళ నుంచి నేను న్యాయ పోరాటం చేస్తున్నట్టుగా ఆయన చెప్పడం జరుగుతుంది. అసలు వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుందంటారు?
ముందుగా మంచు ఫ్యామిలీ సినిమా ఇండస్ట్రీలో గౌరవంగా మంచి స్థాయికి ఎదిగినటువంటి కుటుంబం, అన్యోన్యంగా ఉన్నటువంటి కుటుంబం, ఎప్పుడూ ఈ గొడవలు జరగనంత వరకు. మరి కలెక్షన్ కింగ్ నటుడు, డైలాగ్ డెలివరీలో ఆయన కొట్టినోడు లేరు. నందమూరి తారక రామారావు గారి తర్వాత డైలాగ్ డెలివరీలో ఆయన కొట్టినోడు ఇండస్ట్రీలో లేడు. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. అటువంటి వ్యక్తి క్రమశిక్షణగా పెరిగినటువంటి వ్యక్తి, క్రమశిక్షణగా ఉండాలి, డిసిప్లైన్ ఉండాలని ఏ ఆడియో ఫంక్షన్లో అయినా కానీ ఏ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడైనా చెప్పేటువంటి మాట డిసిప్లైన్. మరి ఇంతగా డిసిప్లైన్ చెప్పేటువంటి మోహన్ బాబు గారికి ఈరోజు ఎవరో పర్సన్స్ వచ్చేసి, అంటే మధ్యలో వచ్చేసి కొంతమంది కుటుంబంలో వాళ్ళ బాగా ఉండే కుటుంబంలోకి వచ్చేసి కొన్ని క్రియేట్ చేసిన కారణంగా, అంటే మంచు విష్ణు గారికి కానీ మంచు మనోజ్ గారికి కానీ తండ్రికి మోహన్ బాబు గారికి మధ్యలో అంటే రాగద్వేషాలు, అంటే లేనిపోనివన్నీ మాటలు చెప్పేసి ఇష్టానురీతిగా వాళ్ళ కుటుంబం మధ్య వైరం పెంచే విధంగా గత సంవత్సరం నుంచే చూస్తూనే ఉన్నాం. ఆ రోజు ఏదో ఒక ఇష్యూ విష్ణు గారు మనోజ్ గారిని కొట్టారు.
అవును, అదొక 2 years back అయింది. అవును.
అప్పుడు భూమా మౌనిక గారిని పెళ్లి చేసుకునే టైంలో ఆ టైంలో కూడా వెళ్ళి ఏదో ఇన్సిడెంట్ జరిగి అప్పుడు వైరల్ అయింది.
అవును.
సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొడుతున్నాయి అప్పుడు ఆ టైంలో.
ఎస్.
అప్పటి నుంచి కూడా ఏదో ఒక వివాదం నడుస్తూనే ఉంది మంచు ఫ్యామిలీలో. మరి నిజంగా ఆ ఫ్యామిలీ బాగా బతికినటువంటి ఫ్యామిలీ. విద్య అంటే విద్యానికేతన్ సంస్థల ద్వారా కూడా 25% పూర్ పీపుల్కి చదివించాలి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చాలా మందికి కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ఇంటర్నేషనల్ అంటే ఆ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో ఎడ్యుకేషన్ ఉంటుంది విద్యానికేతన్లో. ఆ స్టాండర్డ్స్లో కూడా పూర్ పీపుల్కి కూడా ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ఇది అందరూ ప్రశంసనీయమైనటువంటి అంశము. మరి దాని తర్వాత ఆస్తుల గొడవకు వస్తే నిజంగా ఎక్కడ ఇది మొదలయ్యింది? కొంతమంది ఏమంటారంటే వినయ్ కుమార్ అని చెప్పేసి ఒక పేరు వినపడతా ఉంది.
అవును,
అంటే యూనివర్సిటీకి సంబంధించి ఏదో సీఈఓగా ఉన్నారు, డైరెక్టర్, ఎగ్జిక్యూటివ్ డైరెక్టరు, ఏదో ఇండియా ఛానల్కి ఏదో మెయిన్ ఛానల్స్ కూడా ఏదో సీఈఓగా పనిచేశారు.
డైరెక్టర్ వ్యవహరిస్తుంది.
ఆయన 2019 నుంచి 2022 మధ్య ఏదో చేశారని చెప్పేసి కూడా కథనాలు వస్తూ ఉన్నాయి. మరి అది ఎంతవరకు వాస్తవమో అవాస్తవమో మనకైతే తెలియదు, కథనాలు అయితే వినపడుతున్నాయి. మరి ఇటువంటి తరుణంలో ఆస్తుల గురించి గొడవ, లేకపోతే మనోజ్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఆస్తుల కోసం కాదు, డబ్బుల కోసం కాదు, నా పోరాటము నా ఆత్మాభిమానం కోసం, నా ఆత్మగౌరవం కోసం పోరాటం అని చెప్పేసి అంటున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? నిజంగా మంచు ఫ్యామిలీలో స్వయాన ఆయన కొడుకు తండ్రికి ఆత్మగౌరవం కోసం పోరాడాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే మధ్యలో ఎంటర్ అయినటువంటి వ్యక్తిని ఏ స్థాయిలో వాళ్ళ కుటుంబంలో గొడవలు పెట్టిండాలి. నాకు ఈ వీళ్ళ ఇన్సిడెంట్ విన్న తర్వాత సత్యహరిశ్చంద్ర నాటకంలో ఒక పద్యం గుర్తుకొస్తుంది.
ఏంటది?
తిరమై సంపదలెల్లా. దాంట్లో క్లియర్గా చెప్తారు ఆ పద్యంలో, అన్నదమ్ములను, ఆలుబిడ్డలను, కన్న తల్లిదండ్రులను, స్నేహితులు బంధువులు వెంటరారు తుదిన్, వెంట వచ్చునది అదే సత్యము అదే యశస్సు అని. మరి ఇప్పుడు చెప్పండి, మోహన్ బాబు గారు బతికిన అంటే కష్టపడినటువంటి తీరు, ఆయన ఇన్నేళ్ల సినీ ప్రయాణ జీవితంలో ఆయన చాలా కష్టపడ్డారు.
అవును.
ఎంతో కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి వెంట వచ్చేది ఏముందండి? డబ్బు వస్తుందా? బంధువులు వస్తారా? ఈరోజు గొడవలు పడి బజారుకి ఎక్కుతా ఉంటే అంత మంచి ఫ్యామిలీ, అంత స్థాయికి ఎదిగినటువంటి కుటుంబము బాధ కలుగుతుందా లేదా? ఎవరికైనా బాధ కలుగుతుంది. మరి ఆయన వెంట వచ్చేది ఏంది? ఆయన బతికిన బ్రతుకు, యశస్సు, ఆ కీర్తి, ఆ ప్రతిష్ట అదే వచ్చేది.
అవును.
చివరి దశలో ఇలా కావడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశము. దయ ఉంచి ఇది కూడా మీరు తొందరగా ఇది పరిష్కరించుకోవాలని చెప్పేసి కూడా చిన్నవాడైనా కూడా, అంటే ఇది అడగాలో లేదో తెలియదు కానీ నా ప్రత్యేకమైన విన్నపం.
అవును.
ఎందుకంటే ఒక మంచి కుటుంబము మనం వీలైతే మంచి చేయాలి తప్ప.
అంటే మీరు చెప్పినట్టుగా డెఫినెట్గా మంచి కుటుంబమే కాదంటలేదు, బట్ వాళ్ళ ఇంట్లో వ్యక్తి సొంత కొడుకే నన్ను దారుణంగా కొట్టారు, మా నాన్నే పక్క నుండి వాళ్ళ అనుచరులతో నన్ను చిత్రహింసలు గురి చేసి కొట్టారు, నన్ను కొట్టడమే కాకుండా మా వైఫ్ని కూడా కొట్టారు, అదేవిధంగా నా పాప, చిన్న పాప, 7 నెలల పాప, ఆ పాపను కూడా దూషిస్తూ మాట్లాడారు. అసలు వాళ్ళకి మనసు ఎలా వచ్చింది అన్నట్టుగా ఆయన చాలా భావోద్వేగానికి గురయ్యి నిన్న పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని గురించి ఏం చెప్తారు?
అదేనండి నేనేమంటున్నానంటే, నల్లమబ్బు ఆకాశాన్ని కమ్మేసినట్టు ఇప్పుడు మధ్యలో ఎంటర్ అయినటువంటి వ్యక్తులు ఆ ఫ్యామిలీలో చిచ్చు పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలా కుటుంబాల్లో గర్ గర్ కా కహాని అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముహూర్తాన్ని ఈ పదం వాడారోగా తెలియదు కానీ ప్రతి ఒక్క ఇంటిలో ఈ సమస్యలు ఉన్నాయి. ఒక్క మంచు ఫ్యామిలీలోనే కాదు, ప్రతి ఒక్క ఇంటిలో ఆస్తులు గొడవలు ఏదో ఒక సమస్య ఉండనే ఉంది. చాలామంది ఇంట్లో నాలుగు గోడల మధ్య జరిగేటువంటి సమస్యలు బజారుకి ఈడ్చుకోవడం అనేది ఇది ఎందుకు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది అంటే మేబీ డబ్బుల మీద ఆస్తుల మీద వ్యామోహము.
అంటే మనం ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ కూడా సేమ్ ఇట్లనే బజార్కు వచ్చారు.
నేను అదే అంటున్నా, పెద్ద పెద్ద ఫ్యామిలీలు కాదండి, సైతం సాధారణ కుటుంబాల్లోనూ ఉన్నాయి, మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నాయి. దీనికి కారణం ఒకటే, మూడవ వ్యక్తికి అంటే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాకుండా బయట వ్యక్తుల ప్రమేయం కుటుంబాలలోకి ఎప్పుడైతే ఎక్కువైతుందో ఈ పరిస్థితులు ఖచ్చితంగా దాపురిస్తున్నాయి. ఎక్కడైనా చూడండి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి షర్మిలా గారి మధ్య చూడండి, మంచు ఫ్యామిలీలో కానివ్వండి, ఏ కుటుంబాలు లేవండి, కొన్ని కుటుంబాలు బయటికి రాని ఎన్నున్నాయో, లోగుట్టు పెరుమాళ్ళకెరుక ఎన్ని కుటుంబాలు ఇట్లాంటివి ఉన్నాయో.
అవును.
నేనేమంటున్నానంటే ఈ ఆస్తులు గొడవ, సో ఎనీహౌ ఇప్పుడు మంచు మనోజ్ గారికి అయితే విష్ణు గారు అన్న కాకేం కాకపోరు, కొట్టుకున్నా తిట్టుకున్నా రక్త సంబంధము, ఆయన అన్న ఈయన తమ్ముడు, ఆయన తండ్రి.
కాకుండా ఏం పోరు కదా.
అంతే.
విభేదాలు రావచ్చు, భేదాభిప్రాయాలు రావచ్చు. మన చేతుకున్న 5 వేలే సరిగా లేవండి. ఒక కుటుంబంలో ముగ్గురు నలుగురు పుడితే అందరూ ఒకేలా ఉంటారా? ఒక్కొక్కరికి ఒక అభిప్రాయం, ఒక సిద్ధాంతం, ఒక మనస్తత్వం, ఒక ఐడియాలజీ అనేది ఉంటుంది. దాని ప్రకారంగా వెళ్తా ఉంటారు. మంచు మనోజ్ గారి గురించి మనం మొదటి నుంచి చూస్తా ఉన్నాం, మంచు విష్ణు గారి గురించి చూస్తా ఉన్నాము, మోహన్ బాబు గారి గురించి చూస్తా ఉన్నాము. గత 2-3 సంవత్సరాల నుంచి వాళ్ళవి వివాదాస్పదంగా మారుతా ఉన్నాయి తప్ప ఎక్కడే కానీ ఇది బాధాకరమైనటువంటి అంశం.
అంటే మనం చూసుకోవచ్చు, డెఫినెట్గా బాధాకరమే, I agree that, but కాదంటలేదు. ఆయన ఏమంటున్నారంటే మా నాన్న నుంచి ఇప్పటికి కూడా నాకు థ్రెట్ అటాకింగ్ ఉంది, ఆయన మమ్మల్ని చంపేసే అవకాశాలు ఉన్నాయి, నన్ను నా భార్యని అన్నట్టుగా ఆయన చాలా భావోద్వేగంతో గురవుతున్నారు అంటున్నారు.
ఇప్పుడు ఆ లెక్క ప్రకారం చూసుకుంటే మంచు మనోజ్ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చారు, నాకు ప్రాణహాని ఉంది, నాకు బాడీ గార్డ్స్, నా పోలీసులు కూడా వన్ సైడ్ తీసుకుంటున్నారు, కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎందుకు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఆయన ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, ఆరోపణ చేస్తున్నారు. మరొక వైపు మోహన్ బాబు గారు కూడా ఇందాక రీసెంట్ గా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అవును.
ఏమని ఇచ్చారు? నా కొడుకు నుంచి నాకు ప్రాణహాని ఉంది అని. ఇప్పుడు ఏది నమ్మాలా? తండ్రిని నమ్మాలా అంటే కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టు ఉంటుంది పరిస్థితి. అది కుటుంబాన్ని అంతర్గత విషయము. ఇది పెద్దల సమక్షంలో పంచాయతీ రూపంలో తేలాలి తప్ప ఇట్లా స్టేషన్లకు ఎక్కడం అనేది మీలాంటి ఫ్యామిలీ బాగా బతికినటువంటి కుటుంబం ఎక్కడం అనేది బాధాకరమైనటువంటి అంశం.
ఎవరు ఆ పెద్దలు? చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు?
డెఫినెట్ గా వాళ్ళేనండి. ఇప్పుడు సినిమా ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఇటు రేవంత్ రెడ్డి గారైనా అటు ముఖ్యమంత్రుల దగ్గరికే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఇప్పుడు present deputy CM Pawan Kalyan గారు ఆయన దగ్గరికి కానీ చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కానీ వెళ్తారు. ఇద్దరి సమక్షంలో కూడా జరగచ్చు. అందరితో ముగుస్తాదని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా అడిగి ముగిసిపోవాలని కూడా నేను అనుకుంటా కోరుతా ఉన్నాను.
Okay okay, thank you Shanmukh గారు.
నమస్తే.